tirumla క్షేత్రంలో సన్నిధానం హోటల్ వారు 15 మహావృక్షాలను నరికివేశారు. అంతేకాకుండా 4000 స్క్వేర్ ఫీట్ స్థలాన్ని కబ్జా చేశారు. అక్కడే అక్రమ కట్టడాలు నిర్మించారు. అంతేకాకుండా tirumla చరిత్రలోనే 2,85,00,000 రూపాయలు సన్నిధానం హోటల్ వారు ttdకి బకాయిలు చెల్లించలేదు. ఇన్ని జరుగుతున్నా కూడా ttd అధికారులు సన్నిధానం హోటల్ పైన ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదు. నేను 3 పర్యాయాలు ttd EO Shyamalarao గారికి సన్నిధానం హోటల్ పైన ఫిర్యాదు చేశాను. అయినా కూడా ఏ మాత్రం ఉపయోగం లేదు. tirumla చరిత్రలోనే ఒక ప్లేటు భోజనం 400 రూపాయలకి అమ్ముతున్న సన్నిధానం హోటల్ వారు భక్తుల్ని నిలువు దోపిడీ చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సన్నిధానం హోటల్ యాజమాన్యం Marvel Hospitality Services Private Limited వారు ఎవరైతే ఉన్నారో వారు సబ్లీజ్ కి ఇచ్చారు. tirumla ప్రక్షాళన అంటే ఇదేనా? పవిత్రమైన tirumla క్షేత్రంలో మహావృక్షాలను నరికివేయడమా? అధిక ధరలతో భక్తులను నిలువు దోపిడీ చేయడమా? ttdకి సుమారు 3 కోట్ల రూపాయలు ఎగనామం పెట్టడమా? ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ సన్నిధానం హోటల్ పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. tirumla క్షేత్రం యొక్క పవిత్రతను కాపాడాలి. ఓం నమో వెంకటేశాయ.